మన మధ్యకి విచ్చేస్తున్న వర్మ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ డిపి టోర్నమెంట్ మన మధ్య ఫైనల్ ప్రెజెంటేషన్ కి వచ్చిన వర్మ గారికి స్వాగతం, అలాగే గిరీష్ గారికి స్వాగతం తెలియజేసుకుంటూ మా మధ్యకు విచ్చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం.
గిరీష్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం.
Sir, you are really great sir, you have supported us very well. Thank you sir. నమస్తే sir, sir for coming. చిన్న వర్మ గారికి చిన్న
వన్ బై వన్ ఉండండి.
మోహన్ నగర్ ఫైనల్ ఆడారండి.
ఏ ఇంకా దగ్గరికి వెళ్ళాము, సార్ దగ్గరికి వెళ్ళండి. అలాగా ఇలా అలాగే వెళ్ళి పర్లేదు.
DP memorial cricket tournament స్వాగతం సుస్వాగతం. DP memorial cricket final winner DP 11 elevens and runners VM boys Mohan Nagar Pithapuram. Mohan Nagar Teja, Charan, Kumar, Ganesh, Krishna, Praveen, Venkatesh, Raju, captain Shiva and one more Shiva. Congrats.
Hyderabad player sir, Hyderabad player, Hyderabad player అండి.
చాలా చక్కగా ఆడారు సార్ మొత్తం టీం అంతా. రాజు నైస్ బౌలింగ్. అలాగే
ఇది హైదరాబాద్, ఇది హైదరాబాద్, ఇది హైదరాబాద్.
రబడా అంట బౌలర్, సౌత్ ఆఫ్రికా బౌలర్
చూడు గణేష్, గణేష్,
గణేష్.
చూడు శివ,
బోత్ టీమ్ కంగ్రాట్స్ అండి. ఇప్పుడు సురేష్ ఆగా, సురేష్ ఒక నిమిషం
ఫోటో తీపై
సార్.
రన్నర్స్ అందరూ వచ్చండి.
మన మధ్యన ఉన్న విన్నర్స్ ఇండివిజువల్ మెడల్స్ కలెక్ట్ చేసుకోండి.
రన్నర్స్ అందరినీ ఎలా వచ్చారు? ఫోటో కొడతాం.
Presentation of runners, prize money of 10,000 and trophy. Shiva, please collect it. Yes. Durga Memorial cricket tournament Varma గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ క్రికెట్ టోర్నమెంట్ లో రన్నర్ అప్ గా నిలిచిన విఎం బాయ్స్ కి కంగ్రాట్స్. ఇది trophy presentation. DP, sorry, Durga 11 DP memorial cricket tournament Varma గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ టోర్నమెంట్ లో విజయం దుర్గా 11.
Sir.
పిఠాపురంలో అంటే స్నేహితులు అంటే చూసి నేర్చుకోవాలి మనం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్నేహితులు కొంతమంది ఎలా ఉన్నారంటే, ఈవేళ పని ఉంటే మాట్లాడతారు, లేకపోతే మాట్లాడరు. కానీ ఇక్కడ ఏదైతే ఆర్గనైజేషన్ చేశారో దుర్గా ప్రసాద్ యొక్క ఫ్రెండ్స్, మరి అతను స్వర్గస్థులు అవడం వలన అతని జ్ఞాపకార్థం ఈరోజు క్రికెట్ టోర్నమెంటు వారం రోజుల నుంచి జరుగుతుంది. ఈవేళ ఫైనల్కి వచ్చే ఫైనల్కి డిస్ట్రిబ్యూషన్ ప్రైజెస్ ఇచ్చాం. అందులో ఏం పేరు టీం పేరు?
VM boys.
Durga 11 first prize వచ్చింది, విఎం రాయ్ సెకండ్ ప్రైజ్ వచ్చింది. వీరికి ఎంత ఇది అమౌంట్? ఇది
20,000 sir. 20,000 first prize, second prize 10,000 sir.
20,000 first prize, 10,000 second prize జరిగింది. ఇది మా ఫౌండేషన్ నుంచి స్పాన్సర్ చేసాం. అదేవిధంగా మన పిఠాపురం మన క్రీడాకారులు మనం ప్రోత్సహించాలి. రేపు వీళ్ళు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు పిఠాపురంలో 2 క్రికెట్ టీమ్స్ ఈవేళ 1, 2 కింద వచ్చాయి. వీళ్ళని జిల్లాకు పంపుతాం. జిల్లాలో ఎక్కడన్నా పోటీలు ఉంటే వీళ్ళని జిల్లాకు పంపుతాం. ఆ విధంగా ముందుకు వెళ్తాం. ఇక్కడ మన క్రీడాకారులందరికీ కూడా అన్ని రకాలుగా సపోర్ట్గా నేను ఎప్పుడూ ఉంటానని చెప్పి అందరికీ మాటిస్తూ చక్కగా ఈ కార్యక్రమం నెరవేర్చిన స్నేహానికి విలువ ఏంటన్నది మన పిఠాపురంలో మన వాళ్ళు చూపించారు. దీన్ని చూసి అందరూ నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది యువకులందరూ అని చెప్పి తెలియజేస్తారు.